Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పదర మండలం మారడుగు గ్రామంలో లోకల్ ఎద్దుల సేద్యపెద్దుల విభాగం సంబంధించి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. మనకి బిగ్ సైజులో ఉన్నటువంటి మరి నాగర్ కర్నూలు జిల్లా లోకల్ పంద్యాల్లో అక్కడక్కడ మొదటి రెండో బహుమతులు సాధిస్తున్నటువంటి జత మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఎక్కడ మన నీ పూర్తి పేరు చెప్పండి.
అప్పుడు గౌరెడ్డిపల్లి రాములు, తెల్కపల్లి మండల్, నాగర్కర్నూలు జిల్లా. ఫస్ట్ పంజం పెనిమెల్లి. ఇప్పుడు ఫస్ట్ కానంటే మేము కాపురం వ్యవసాయం బాగా చేస్తాం. దారులము చిన్న కుటుంబం నుండి పెద్ద కుటుంబం వరకు బాగా చేసినాము. ఎట్లని చిన్న ఎడ్ల పెట్టినాము. చిన్న ఎడ్లు పెట్టినాక పత్తి చేలు, మిరప తోటలు అన్నీ పండించుకుంటా అదే ఎడ్లను పెద్ద ఎడ్లు ఉడకంగా పెట్టాలని మేము అనుకున్నాం. అవతల ఇవతల పంజాలు పోయినాం. పంజాలు పోయేస్తుంటే చూస్తుంటే చూస్తుంటే మేము కూడా పెట్టాలనుకున్నాం. ఎక్కడ పోయినా కూడా ఫస్ట్ పంజామే మేము తెచ్చుకున్నాం.
ఈ జతతోటి ఎక్కడ వెళ్ళినా ఫస్టే.
ఎక్కడ పోయినా ఫస్ట్
ఎవరు ఎవరు తోలుతారు వీటిని? మళ్ళా నువ్వే తోలుతావా?
నేనే
రాములు, గౌరెడ్డిపల్లి గ్రామం, తెల్కపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్.
నార్కల్ జిల్లా.
మరి ఎక్కడెక్కడ పాల్గొన్నారు పందాలు? ఫస్ట్ పందాలు పెనువెల్లి,
ఫస్ట్ పంజాలు పెనిమెల్లే, పెనిమెల్లే కాబట్టి సెకండ్ ఇక్కడ రామగిరి, మళ్ళా పెనిమెల్లే, ఇక్కడ మళ్ళా పెనిమెల్లే రెండోటి ఇక్కడ
రామగిరి తర్వాత మళ్ళీ పెనువెల్లి పోయిర్రా? ఇప్పుడు ఈరోజు ఇక్కడ వచ్చారు.
ఇక్కడ వచ్చినాం.
వీటిని ఎక్కడ కొనుగోలు చేసారు మీరు?
ఇక్కడ మా తానే కొనుక్కున్నాం.
మీ ఊర్లోనేనా?
పక్క పక్క ఊళ్ళే పక్క ఊళ్ళే ఒక ఒకటి లింగాల, ఇది పెద్దూరు.
ఏ ఊర్లో కొన్నావు? ఎవరితో కొన్నావు? ఇది వచ్చేసి లింగాల్లో కొన్నావు. గిది పెద్దూరులో కొన్నావు. ఏం రేటు తీసుకున్నావు అన్న?
అప్పుడు ఒకటేమో ఎనభై ఐదు, ఒకటి డెబ్బై
ఇది ఎనభై ఐదా? ఇది డెబ్బై వేలు.
డెబ్బై.
డెబ్బై వేలు. Okay okay.
లేదు మంచిగా ఉంది. పంజాబ్లో కొద్దిగా బాగుంది, మంచిగా ఉంది కాబట్టి ఇలాగ మేము కొనసాగిస్తున్నాం.
కొనసాగిస్తున్నారు. ఇంకా కంటిన్యూ చేసే అవకాశం ఉంది కదా.
కంటిన్యూ కంటిన్యూ చేస్తాం. ఇంకా ఇది అయిపోయినాక కంటిన్యూ చేస్తాం.
ఇవి కాకుండా ఇవి కాకుండా ఒంగోలు జాతి పెద్ద పెద్ద బండలాగుడు పోటీలు ఉంటాయి కదా, దాంట్లో కూడా ఏమైనా వచ్చే వచ్చే అవకాశం ఉంది.
అవకాశం ఉంది, అవకాశం ఉంది. నిదానం ఇప్పుడు ఇప్పుడు సురువు మెట్టు చిన్న జరుగుతుంటే అటు ఇటు వెళ్ళిపోతుంటాం.
కానీ ఇది ఫస్ట్ మెట్టు, అట్లుకి వెళ్ళిపోతుంటారు. ఓకే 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 అన్న.
ఖచ్చితంగా పెడతాం, పెట్టడానికనే రెడీగా ఉన్నాం, పెడతాం.
టైం పడుతుంది.
టైం పడుతుంది, టైం పక్కా తీసుకుంటాం.
ఓకే ఓకే రైట్.
ఎవరైనా చేయవలసిందే, చేయొద్దనే సమస్య కాదు, ఇది అందరికీ కావాల్సిందే. మంచిగా నేర్పుకొని మంచిగా కొట్టగలిగితే మంచిగా ఉంది. కష్టపెట్టకుండా ఇబ్బందులు పడకుండా మంచిగా నేర్పుకోవచ్చు.
Okay okay.
మేము కూడా ఎప్పుడైనా ఇద్దరు మధ్యలో ఎక్కుతాం, నేను మా వాడు ఇద్దరం ఎక్కుతాం. గుంటకలు పొద్దునైతే పోయి దగ్గర పచ్చాను
ఇవి మీ ఎప్పుడు పని చేయించుకుంటారు కదా, సేద్యం పని.
పని పొద్దు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు.
మీకు ఎంత ఉంది సొంతం పొలం?
నాకు ఇరవై
ఇరవై ఎకరాలు ఉంది మొత్తం. మీ సొంతం పనికే, బయటికి పనికిలే.
మా సొంత పనే, బయటికి పోయే లేదు. మాకే ఇంకా ఓ లెంక ఇంకో లెంక ఉంది.
ఇంకోటి ఉంది, జోడి గుంటకలు వేసి ఇడిచి ఇడిచి కొడతారు కదా.
రోడ్డు జోడు గుంటకలు వేసి పెడతాం. ఉంది మామ దాంట్లో చెల్లి తీసుకో.
ఉండను ఉండనులే. Okay okay right.